హాయ్ అండి, ఈరోజు మనం వచ్చేసి అష్టాదశ శక్తి పీఠాల సహిత ఉమారామలింగేశ్వర స్వామి గుడిలో ఉన్నాము. ఇది ఎక్కడో లేదండి, తెలంగాణలోని సిద్దిపేట డిస్ట్రిక్ట్ కొండపాక అనే గ్రామంలో ఉంది. గుడి చాలా ప్రశాంతంగా, గుడి యొక్క వాతావరణం కూడా చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇది కొత్తగా కట్టారండి. మనమందరం ఇప్పటి వరకు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేక చోట ప్రతిష్ఠించినటువంటి దేవాలయాలు చూసాం. అయితే అష్టాదశ శక్తి పీఠాల రూపాల్ని అన్నిటినీ ఒకే ఆలయంలో దర్శించుకునే అవకాశం ఈ దేవాలయంలో ఉంది. అదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. శక్తిపీఠాలన్నీ ఒకే గుడిలో ఉండడం వల్ల, ఈ ఒక్క గుడికి వెళ్ళడం వల్ల అష్టాదశ శక్తి పీఠాలన్నీ దర్శించుకోవచ్చు. గుడి చుట్టూ అష్టాదశ శక్తి పీఠాలు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు కట్టి మధ్యలో రామలింగేశ్వర స్వామి, పార్వతీదేవి గుడి కట్టారు. అందరం కలిసి అమ్మవారికి ఓడిబియ్యం పోసుకుందామని ఈ ఆలయానికి వచ్చాం. అనుకున్న దానికంటే చాలా ఘనంగా జరుపుకున్నామండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ప్లాన్ చేసుకుని వెళ్ళిరండి.
ఓం శ్రీ మాత్రే నమః.